కాకి కావ్ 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 అంటూ ఆహారం కోసం బయలుదేరుతుంది. అలా వెళ్తున్న కాకికి దూరంలో ఒక కోడి తన పిల్లలతో కనిపిస్తుంది. వెంటనే కాకి దగ్గరున్న చెట్టుపైకి వాలి కోడిపిల్లల్ని ఎత్తుకుపోవాలనుకుంది. అది సమయం కోసం ఎదురుచూస్తూ వెనక పడిపోయిన ఒక కోడిపిల్లను గమనించి దాన్ని ఎత్తుకొని ఎగిరిపోయింది. అలా ఎగిరిపోతుండగా కోడిపిల్ల జారి ఒక కట్టెల పొదలో పడింది. కోడిపిల్ల ఇది సేఫ్ అనుకుని కట్టెలలో దాక్కుంది. కాకి కోడిపిల్లను ఎత్తుకుపోవాలని చాలా చూసింది. కాని కట్టెలకి ఉన్న ముళ్ళు గుచ్చుకుంటాయని చూసి చూసి వెళ్ళిపోయింది. కోడిపిల్ల అరుస్తుంటే సునీత ఇంట్లో నుంచి బయటికి వచ్చి, ఈ చప్పుడు ఏంటి? ఎక్కడో కోడిపిల్ల అరిచిన శబ్దం వస్తోంది అని కట్టెల దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి కోడిపిల్లను దగ్గరకు తీసుకుని వస్తుంది. సునీత కోడిపిల్లని చాలా ప్రేమగా పెంచుతుంది. కొన్ని నెలల తర్వాత ఆ కోడిపిల్ల కొంచెం కోడిపెట్టగా మారి గుడ్లు పెట్టడం ప్రారంభిస్తుంది. సునీత ఈ గుడ్లన్నింటినీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఒక బుట్టలో వేసి కోడిని పొదిగేస్తుంది. కొన్ని రోజులకి కోడి పిల్లలు పుడతాయి. మెల్లిమెల్లిగా ఒక కోడి పిల్ల నుంచి చాలా కోళ్లు అవుతాయి. సునీత భర్త అయిన సమ్మయ్య ఆ కోళ్లను చూసి సునీతతో ఇలా అంటాడు.
సునీత, నువ్వు వేసిన ఆ ఒక్క బుట్ట గుడ్లతో ఇంటి నిండా కోళ్లే కనిపిస్తున్నాయి. మనం ఇకపై బయట నుంచి గుడ్లు కొనాల్సిన అవసరం లేదు.
అవును, కాని ఎన్ని గుడ్లని తింటాం చెప్పండి.
నాకు ఓ ఆలోచన వచ్చింది సునీత. నేను టౌన్కి వెళ్ళి ఈ నాటుకోడి గుడ్లని అమ్మేస్తాను. ఒక్క నాటుకోడి గుడ్డు 10 రూపాయలకైనా అమ్ముడు పోతుంది.
అలా అయితే ఈరోజే వెళ్ళండి అని గుడ్లను సమ్మయ్యకు ఇచ్చి పంపిస్తుంది. సమ్మయ్య ఆ గుడ్లను తీసుకుని టౌన్కి వెళ్తాడు.
నాటుకోడి గుడ్లు అమ్మ, నాటుకోడి గుడ్లు ఆరోగ్యానికి మంచిది. 10 రూపాయలకి ఒక్కటి.
నాటుకోడి గుడ్లా ఇవి? ఒక డజను ఇవ్వండి అంటూ ఒక్కో వ్యక్తి వచ్చి గుడ్లన్నిటినీ గంటలోనే కొనేసి వెళ్ళిపోతారు. సమ్మయ్య చాలా సంతోషంగా డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తాడు. సునీత సంతోషంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి, ఏమయ్యింది గుడ్ల సంగతి, అమ్మగలిగారా అని అడిగింది.
సునీత, నువ్వు ఊహించలేవు. ఒక్క గంటలోనే అన్నీ అమ్ముడైపోయాయి. ఒక్క గుడ్డు 10 రూపాయలకే కాదు, కొంతమంది 12 రూపాయలు కూడా ఇచ్చారు. అందరూ నాటుకోడి గుడ్లు అంటే ఎగబడి కొంటున్నారు.
అంటే మనకి డబ్బు కూడా వచ్చిందన్న మాట?
అవునమ్మా, మన నాటుకోడి గుడ్లకి మార్కెట్లో డిమాండ్ ఉంది. మనం ఇంకో 10 కోళ్లు పెంచితే ఆదాయం రెట్టింపవుతుంది.
బాగుంది. చిన్న ఆలోచన ఇప్పుడు పెద్ద మార్గం అవుతోంది. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి కోళ్లకి మంచి గూళ్లు వేసేందుకు ఆలోచనలు చేస్తారు. మరుసటి రోజు సమ్మయ్య పాత బకాయిలను తీర్చేసేందుకు డబ్బు ఇచ్చి వస్తుండగా పక్క ఊరి రామయ్య వచ్చి ఇలా అడుగుతాడు. ఏయ్ సమ్మయ్య, మీరు గుడ్లు అమ్ముతున్నారంట టౌన్లో. అంత డిమాండా నాటుకోడి గుడ్లకి?
అవున్రా రామయ్య, మనవి స్వచ్ఛమైన గుడ్లు, అందుకే అంతగా కొనుగోలు చేస్తున్నారు.
ఒక కోడి కావాలిరా, పెంచుకోవడానికి, మా ఇంటావిడ అడిగింది.
రామయ్య, ఏమి అనుకోవద్దు, మాకింకా 10 కోళ్ల వరకు అవసరం ఉంది. కోడి గుడ్లు చాలా మంది అడుగుతున్నారు.
అని చెప్తూ సమ్మయ్య అక్కడ్నుంచి మెల్లగా నడుచుకుంటూ వెళ్తాడు. ఆ తరువాత సునీత, సమ్మయ్య కలిసి కోళ్ల కోసం షెడ్లు వేసే పనిలో మునిగిపోతారు. అలా నాటుకోడి గుడ్ల వ్యాపారం చేస్తూ మంచి డబ్బులు సంపాదిస్తారు. వచ్చిన డబ్బును చాలా పొదుపుగా వాడుకుంటూ టౌన్లో ఒక చిన్న షాప్ ప్రారంభిస్తారు. అలా సునీత, సమ్మయ్య ఇద్దరూ ఎంతో సంతోషంగా జీవనం సాగిస్తారు. అందరికీ నమస్కారం. మీకు మా కథ నచ్చినట్లయితే దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ లైక్లు మరియు కామెంట్స్ వల్ల నాకు ఎంతో సహాయం అవుతుంది. Thank you.